అభీజం వృక్ష సంపన్నం శాఖాపల్లవవర్జితం పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణం వృక్షవర్జితం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాస కంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 129వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఈ కందార్థము బయలు ఎరుకను ఎరగదు అనే శీర్షికలో రెండే కందార్థాలు ఇచ్చినాడు ఇక్కడ. కాబట్టి ఇది ఈ శీర్షికలో రెండవ కందార్థము. ఏమంటున్నాడంటే, చెట్టే మూలము విత్తుకు, చెట్టుకు మూలంబు విత్తు, క్షితిపై రెండున్ పుట్టిన సచ్చిన రెంటిని గట్టిగా తానెరగకుండు గదరాయి నేల నీవీ రీతి కనుగొనవేళ. పుట్టుచూ గిట్టుచూ పొలు పొందు తను వెరుక ఇట్టి విచిత్రాలెన్నాడెరుగాదు భయలు గదరాయి నేల నీవీ రీతి కనుగొనవేళ అని చెప్తున్నాడు. చెట్టుకు మూలము విత్తు, విత్తుకు మూలము చెట్టు. ఇక్కడ విత్తు అంటే చిత్ స్వరూపమైనటువంటి విత్తనము, అంటే చిత్ స్వరూపమైనటువంటి ఎరుక. మరి చెట్టు అంటే సత్ స్వరూపమైనటువంటి శరీరము. కాబట్టి ఇవి రెండు కూడా ఈ శరీరానికి మూలము ఎరుక, ఎరుకకు మూలము శరీరము. కాబట్టి చెట్టుకు మూలము విత్తు, విత్తుకు మూలము చెట్టు. కాబట్టి ఈ చెట్టు అనేటువంటిది ఏదైతే ఉన్నదో మరి చెట్టు అనేటువంటిది విత్తనము అనేటువంటి ఒకసారి పుచ్చుబడి నశిస్తుంది కదా. ఆ విత్తనములు పుచ్చుబట్టి నశించినప్పుడు అది మళ్ళా పరిణామం చెందుతుందా అంటే చెందదు. ఇప్పుడు మనము వడ్లు మండెపోస్తాము. ఆ మండెపోసినప్పుడు కొన్ని అన్నీ మొలకెత్తుతావా అంటే మొలకెత్తవు, అంటే కొన్ని గరిపోతాయి. ఆ గరిపోయినటువంటి గింజలు ఏవైతే ఉంటాయో అవి మొలక ఎత్తవు. ఎందుకు గరిపోయినాయి అవి అని అంటే అందులో అంకురం అనేటువంటిది నశించిపోయింది కాబట్టి అది మళ్ళీ విత్తుగా పరిణామం చెందుతుందా అంటే చెందదు. కాబట్టి మరి చెట్టు కూడా నశిస్తుంది కదా అన్నప్పుడు చెట్టు కూడా నశిస్తుంది, విత్తు నశిస్తుంది. కాబట్టి ఈ చెట్టు విత్తు నశించినా కూడా ఈ క్షితిపై రెండు పుట్టిన సచ్చిన రెంటిని గట్టిగా తానెరగకుండు గదరా ఈ నేల అంటున్నాడు. మరి ఈ విధముగా ఇక్కడ ఈ చెట్టు నశిస్తుంది, విత్తనం కూడా నశిస్తుంది. ఇవి రెండు నశించిన ఈ క్షితి అనేటువంటిది భూమి ఏదైతే ఉన్నదో ఇవి నశించిపోయినా కూడా ఈ రెంటిని ఎరుగుతుందా గట్టిగా తాను ఎరగకుండా కదరా ఈ నేల అంటే ఈ నేల ఎరుగుతుందా అంటే ఎరగదు. కాబట్టి నీవీ రీతి కనుగొనవేలా. కాబట్టి ఇక్కడ నీవు ఈ రీతిన నీవు కనుగొను అంటున్నాడు ఇక్కడ. అంటే నశిస్తుంది, పుడుతుంది, నశిస్తుంది, విత్తనము నశిస్తుంది, చెట్టు నశిస్తుంది కదా. మరి నీవు ఈ రీతిగా ఈ పద్ధతిగా నీ సంగతి నీవు తెలుసుకొనుము. కాబట్టి మన సంగతి మనం తెలుసుకున్నట్లయితే మనం కూడా పుట్టుతున్నాము కదా, పుట్టుతున్నాము, గిట్టుతున్నాము. ఈ పుట్టు గిట్టి అటువంటి తిప్పలు దేనికున్నవి మరి ఇవి అంటే ఈ శరీరమునకున్నవి. కాబట్టి ఈ శరీరం కూడా పుట్టుతుంది, గిట్టుతుంది, ఈ తిప్పలు పడుతుంది కదా మరి ఇది. కాబట్టి ఈ ఇట్టి తిప్పలు పొందేటువంటి దానిని పుట్టి గిట్టేటువంటి చిత్ర విచిత్రాలన్నీ కూడా మరి ఆ పరిపూర్ణ పరభయలు ఏమన్నా ఎరుగుతుందా అంటే అది ఎరుగదు. దీనిని అదేమన్నా ఎరుగుతుందా అంటే ఎరగదు. ఈ యొక్క నేల అనేటువంటిది ఈ భూమిపై ఉన్నటువంటి చిత్ర విచిత్రములైనటువంటి జగత్తు పుట్టి పెరిగి సచ్చినా ఈ గదరా ఎరగకుండు గదరా నేల ఇది ఎరుగుతుందా ఈ భూమి ఏమన్నా అంటే ఈ భూమి దేనిని ఎరగదు. దాని మీద మరి మనందరం నివాసం చేస్తున్నాయి కదా ఈ జీవరాశులన్నిటి కూడా అన్నీ కూడా మరి దాని మీదనే జీవనయానం చేస్తున్నాయి కదా, నివాసం చేస్తున్నాయి కదా. ఈ నివాసము చేసినప్పటికైనా ఆ యొక్క భూమి ఏమన్నా ఎరుగుతుందా అంటే అది దేనిని ఎరగదు. పుడుతున్నాయి, సస్తున్నాయి. పుట్టినటువంటి మళ్ళీ శరీరాలు మళ్ళీ ఎక్కడ చస్తున్నాయి అంటే కాలబెడుతున్నావు, బొంద పెడుతున్నావు, మళ్ళీ ఈ భూమిని కలిసిపోతున్నాయి కదా. మళ్ళీ ఇవన్నీ కూడా ఇవన్నీ పోయినా వచ్చినా అదేమైనా ఎరుగుతుందా అంటే అది ఎరగదు. ఈ విధముగా తెలుసుకో పరిపూర్ణ పరభయలైనటువంటిది ఈ ఎరక ఎన్నో చిత్ర విచిత్రముల ఈ యొక్క జీవేశ్వర జగత్తుగా పుట్టి విశ్వంలో ఈ విశ్వంలో సచ్చి పుడుతూ సచ్చి పుడుతూ పోయినా ఆ బయలు దీనిని గుర్తెరగదు. ఎందుకు ఎరగదు ఆ బయలు? మరి జరుగుతుంది కదా, ఈ శరీరంలో ఉన్నటువంటి ఎరక ఎరుగుతుంది కదా, ఇవన్నిటిని ఎరుగుతుంది కదా. ఈ పుట్టి సచ్చి నేను పుడుతున్నాను సస్తున్నాను అని తెలుసుకుంటుంది. మరి నీవు పుడుతున్నావు సస్తున్నావు అని తెలుసుకుంటుంది. ఇతర ఉపాధులన్నీ కూడా యదృశ్యం తన్నస్యం, ఏవేవి పుడుతున్నాయో అవన్నీ సస్తున్నాయని తెలుసుకుంటుంది కదా. మరి ఈ విధంగా మరి ఆ బయలేమన్నా తెలుసుకుంటుందా అంటే అది తెలుసుకోదు. ఎందుకు తెలుసుకోదు అంటే ఆ బయలుకు అది శరీరము లేదు. శరీరం ఉంటే ఎరక ఉంటుంది కాబట్టి శరీరమే లేదు కాబట్టి అశరీరం సర్వదా అస్తి. కాబట్టి అది అశరీర స్వరూపమైనటువంటిది కాబట్టి శరీరము లేనిది కాబట్టి శరీరము లేదు కాబట్టి దానికి శరీరం ఉంటే ఎరక ఉంటుంది. కాబట్టి సత్తు అనేటువంటిది శరీరము, చిత్తు అనేటువంటిది ఎరుక. ఈ రెండు మరి శరీరం ఎప్పుడైతే దానికి లేదో ఎరక లేదు కాబట్టి అది దీనిని ఎరగదు. కాబట్టి మరి ఇట్లా ఈ విధముగా పుట్టుచు గిట్టుచు పొలుపొందు తనువెరుక లిట్టి విచిత్రములెన్నడెరగదు బయలు. ఈ విధముగా ఈ నేల ఏదైతే ఎరగదో ఆ విధముగా ఇక్కడ ఇవన్నీ జీవరాశులు వచ్చిపోయినా కూడా పుట్టినా సచ్చినా ఈ నేల ఎరగనట్లు అంటే మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు ఉపమానం ఇస్తున్నాడు. ఏమేనంటే ఈ భూమి అనేటువంటిది కదరా ఈ నేల, పుట్టినా సచ్చినా ఇది పోయినా గట్టిగా తాను ఎరగకుండా కదరా ఈ నేల, ఈ విధముగా నీవు తెలుసుకొనుము. ఈ నేల అయితే ఎట్లా అయితే ఎరగదో మరి ప్రతి ఒక్క ఉపాధిని అది దాని అందే పుడుతున్నావి సస్తున్నావి పుడుతున్నావి సస్తున్నావి కదా. ఆ పుట్టి సచ్చిన దాని విధము ఆ యొక్క భూమి ఎరగనట్లు ఆ పరిపూర్ణ పరభావ్యాలు పరిపూర్ణ పరభావ్యం అనేటువంటిది ఈ ఎరక శరీరములని అది ఎరగదు. కాబట్టి ఎరక జగత్తు అనేటువంటిది ఎరక విశ్వములు అనేది ఎరగదు అని తెలుసుకోమని మనకు ఇక్కడ ఉపమానం ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి నీవే రీతి కనుగోన వేళ, ఈ విధముగా నీవు వస్తునిచ్చే పద్ధతిగా మరి యొక్క క్రమము ఏదైతే ఉన్నదో ఇది వచ్చిపోయేటువంటిది. మరి పుట్టుచు గిట్టుచు పొలుపొందు తను వెరకలు. కాబట్టి పృథివీ పుట్టుతుంది, క్షీణిస్తుంది, నశిస్తుంది. ఇలాంటి క్రమం ఏదైతే ఉన్నదో ఈ శరీరమునకు గుర్తుకు ఎరకైనటువంటి శరీరమునకు పుట్టి సచ్చేటువంటి లక్షణములు దీనికి ఉన్నాయి కాబట్టి దానికి లేవు. కాబట్టి ఇట్టి విచిత్రములెన్నడెరగదు బయలు. కాబట్టి ఇట్టి చిత్ర విచిత్రములైనటువంటి ఈ పరిణామ క్రమములంతా ఏమీ కూడా దానికి సంబంధము లేదు పరిపూర్ణమునకు. కాబట్టి చెట్టుకు మూలము విత్తము, విత్తనము, విత్తనమునకు మూలము చెట్టుగాను ఒకదానినొకటి కార్యకారణములుగా ఇవి కనబడుచున్నవి. ఈ పరిణామ క్రమములో జరుగు ఉత్పత్తి స్థితి నాశనములకు భూమి ఎట్టి సంబంధము కలిగి ఉండదు. ఈ విధముగా సృష్టి కారణమగు ఎరుక పిండ బ్రహ్మాండములుగా మార్పు చెందుచు ఆవిర్భావ తిరోభావములు చెందుచున్నది.
ఈ క్రమమునకు పరిపూర్ణముతో ఎట్టి సంబంధము లేదు. కాబట్టి ఆ ఒకదానికొకటి మూలము ఆధారమై ఉన్నది. ఈ ఎరుకకు శరీరం ఆధారమై ఉన్నది, శరీరమునకు ఎరుక ఆధారమై ఉన్నది. కాబట్టి పరిపూర్ణము ఆధారము కాదు, దేనికి ఆధారం అది కాదు. కాబట్టి ఈ రెంటికి మూలమేమి అని విచారించగా ఉన్న పరిపూర్ణమునందు ఎరుకకు మూలము కానీ స్థానము కానీ లేనే లేదు. కాబట్టి అందుచేత ఇవి లేనే లేవని తెలియవలెనని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు సందేహ నివృత్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి మూలము అదే కానీ పరిపూర్ణము దానికి ఎట్లా సంబంధం లేదు. కాబట్టి ఆ పరిపూర్ణ పరబయలందు తనకు తానే వస్తుంది, పోతుంది, చిత్ర విచిత్రములైనటువంటి ఆటలు ఆడుతుంది, ఆటలాడిపోతుంది. అదే చిత్ర విచిత్రమైనటువంటి ఆటలు ఆడినా పోయినా ఈ యొక్క పరిపూర్ణ పరబయలు దాన్ని ఎరగదు అనేటువంటి యొక్క భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.